డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. శ్రీవారి ఆలయంపై విమానం చక్కర్లు కొట్టింది. ఉదయం ఆలయంపై ఒక విమానం తిరుగుతూ కెమెరాలకు చిక్కింది. ఆలయంపై విమానాలు తిరగడం ఆగమ శాస్త్ర సాంప్రదాయానికి విరుద్ధమని టీటీడీ చెబుతోంది. నో ఫ్లయింగ్ జోన్ గా తిరుమల ప్రకటించాలని అనేక సార్లు టీటీడీ కోరుతుంది. అధికార యంత్రాంగం స్పందించి తిరుమల ఆలయ సమీపంలో విమానాల రాకపోకలపై నిషేధం విధించేలా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. శ్రీవారి ఆలయంపై విమానం చక్కర్లు కొట్టింది. ఉదయం ఆలయంపై ఒక విమానం తిరుగుతూ కెమెరాలకు చిక్కింది. ఆలయంపై విమానాలు తిరగడం ఆగమ శాస్త్ర సంప్రదాయానికి విరుద్ధమని టీటీడీ చెబుతోంది. నో ఫ్లయింగ్ జోన్ గా తిరుమలను ప్రకటించాలని అనేక సార్లు టీటీడీ కోరుతోంది. అధికార యంత్రాంగం స్పందించి తిరుమల ఆలయ సమీపంలో విమానాల రాకపోకలపై నిషేధం విధించేలా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ వర్మ, మనం చూస్తున్నాం ఇది మొదటిసారి కాదు, ఇదే చివరిసారి కావాలని చెప్పి కోరుకుంటున్నారు. తిరుమల పైన విమానాలు చక్కర కొడుతుండడం, మనం కెమెరాలు చిక్కడం అనేకసార్లు మాట్లాడడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదు? నో ఫ్లయింగ్ జోన్ గా దీన్ని ప్రకటించాలన్నప్పుడు కూడా ఎందుకు ముందడుగు వేయట్లేదు అనుకోవచ్చు?
గుడ్ మార్నింగ్ ఆశ. తిరుమలలో ఈ రోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో శ్రీవారి ఆలయం పై భాగంలో రెండు విమానాలు, జెట్ విమానాలు చక్కర్లు కొట్టాయి. అయితే తిరుమల టీటీడీ ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీవారి ఆలయం కన్నా పై భాగంలో ఏ వాహనం వెళ్ళకూడదని చెప్పి మామూలు పండితులు చెబుతూ ఉంటారు. అయితే ఇదే విషయమై టీటీడీ అనేక సార్లు కేంద్ర విమానయాన శాఖకు కూడా అనేక సార్లు విజ్ఞప్తి చేసింది. తిరుమలను నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించాలని, పై భాగంలో విమానాలు పంపకూడదని, దానికి అనుమతులు ఇవ్వకూడదని చెప్పి కూడా అధికారులు అనేకసార్లు విజ్ఞప్తి చేశారు. అయితే విమానయాన శాఖ మాత్రం దీనికి అంగీకరించలేదు. ఎందుకంటే ఆ రూటుకు సంబంధించి తామేమి నిర్ణయం తీసుకోలేమని చెప్పి గతంలో కూడా అనేక సార్లు, గతంలో విమానయాన శాఖగా అశోక్ గజపతిరాజు ఉన్న సమయంలో కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అలాగే టీటీడీ కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి గతంలో కూడా ఉంది. అయితే ఇప్పటిదాకా కూడా మరి కేంద్రం ఎందుకనో పట్టించుకోవడం లేదు. అయితే ఇప్పటికైనా దీని మీద చర్యలు తీసుకొని ఇక్కడ నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని చెప్పి కూడా టీటీడీ మళ్ళీ మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. అయితే మళ్ళీ మళ్ళీ కూడా విమానాలు మాత్రం యథాప్రకారంగా పై భాగంలో వెళ్తూనే ఉన్నాయి. ఆశ.
Right Varma, thanks for the update.